ఊహించనంత వేగంతో భూమి తిరుగుతుంది. సరిగ్గా దేన్నైనా ఢీకొట్టింది అనుకోండి, భూమి మొత్తం భస్మం అయిపోద్ది, అలా నాశనం అయిపోద్ది భూమి మొత్తం ఆ వేగానికి. కానీ ఎప్పుడైనా అలా జరిగిందా? ఇన్ని కోట్ల సంవత్సరాల్లో, ఇన్ని వేల సంవత్సరాల్లో ఎప్పుడైనా జరిగిందా? జరగదు. ఎందుకు? దేవత్వం. జరగకపోవడానికి గల కారణం ఏంటి? దేవత్వం. దేవత్వం. దేవుడు కాపాడుతున్నాడు. ఈ భూమిని ఎవరూ ఆయనకు అప్పగింత పెట్టలేదు. ఈ భూమిని ఆయన కాపాడుతున్నాడు. సమస్తాన్ని ఆయన పరీక్షిస్తున్నాడు. సమస్తాన్ని ఆయన నడిపిస్తున్నాడు. సమస్తాన్ని ఆయన చక్కగా ఆయన కనుసన్నల్లో ఆయన ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. ప్రభుత్వానికి ఆయనే ప్రభు అయి ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్న ప్రభుత్వానికి, ఆకాశ మండలపు కట్టడలకు, ప్రతి కట్టడకు ఆయనే ప్రభువు. ఆయన నియమించిన దాని ప్రకారంగానే ప్రకృతి నడుస్తుంది. ప్రకృతిని పరిపాలిస్తున్నాడు. చక్కగా వ్యవస్థ అంతటిని నడిపిస్తున్నాడు. దేవత్వం.